అందరికీ నమస్కారం. మనం గత 3 రోజులుగా తీన్మార్ మల్లన్న టీం నుంచి ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ 42లో బాధితులకు న్యాయం జరగాలని చెప్పేసి, నిజమైనటువంటి బాధితులకు ఆ భూమి చెందాలని చెప్పేసి మనం కొట్లాడుకుంటూ వచ్చినాం. ఆ సర్వే నెంబర్లను పట్టుకొని, అంటే గతంలో, అంటే ఈరోజు ఎవరైతే ఆ భూమి అంటే 42 సర్వే నెంబర్కి సంబంధించి దళితులది అని చెప్పేసి కొట్లాడుతున్నారో వాళ్ళందరూ కూడా గతంలో భూములు అమ్ముకున్నారని చెప్పేసి కొంతమంది బాధితులు వచ్చారు. ఇక్కడికి నస్పూర్ మున్సిపల్ పరిధికి ఆఫీస్కి, మున్సిపల్ కార్యాలయానికి వస్తే అనుకోకుండా మేము కలవడం జరిగింది. వారితోటి మేము కొన్ని మాట్లాడడంతో వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, ఏ విధంగా వాళ్ళు ఇది చేసిళ్ళు అని చెప్పేసి మనకు వాళ్ళు వివరణ ఇవ్వడం జరిగింది. అయితే మనం గత 3 రోజుల నుంచి ఒకటే విషయం ప్రజలకు చెప్తున్నాం. ఏమని? నిజమైన దళితులు ఎవరు లేరు అక్కడ బాధితులు. నిజమైన దళితులు సర్వే నెంబర్ 42లో లేరు. వీళ్ళంతా కూడా గతంలో భూములు అమ్ముకున్న వ్యక్తులే. గతంలో భూములు అమ్ముకొని ఈరోజు భూముల ధరలకు రెక్కలు వచ్చాయని చెప్పేసి 100 రూపాయలు ఉన్నటువంటి వ్యవస్థను కోటి రూపాయలకు తీసుకొచ్చినటువంటి గత ప్రభుత్వమే కానీ, లేకపోతే ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి ప్రభుత్వంలో ఆ ధరలకు రెక్కలు వచ్చాయి. సో అందులో భాగంగానే ఈరోజు వారు గతంలో అమ్ముకున్నటువంటి భూమికి మళ్ళీ వారసులం మేమే అంటూ వచ్చారు. సరే, వస్తా చిల్లు, మరి నిజంగా వారసులేనా? మరి నిజంగా వారసులేనా? కాదు. ఎందుకు అంటే రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానంలో దళితులందరూ కలిసి 42 సర్వే నెంబర్లో 12 ఆర్ 13 మంది కేసు ఫైల్ చేసిండ్రు. అప్పటి నుంచి, అంటే ఇప్పుడు కాదు, 2000 సంవత్సరంలో టీఎన్జిఓస్ ఎప్పుడైతే ఇన్వాల్వ్ అయ్యిందో, టీఎన్జిఓస్ ఎప్పుడైతే ఇన్వాల్వ్ అయ్యిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు, అంటే స్టిల్ 2024 వరకు కూడా వాళ్ళు కోర్టులో కొట్లాడిళ్ళు, ఏదో చేసిళ్ళు, ఏదో చేసిళ్ళు. కానీ కొంతమంది మధ్యవర్తులు, అంటే ఇక్కడ దళితులలో కూడా రెండు వర్గాలు ఉన్నాయి. 13 మంది ఒకవైపు అయితే మరో కొంతమంది మరోవైపు. ఆ మరోవైపు ఉన్నటువంటి వర్గం కొంతమంది వ్యక్తులతోటి, అందులో కీలకంగా ఇప్పుడు మనకు అంటే గతంలో కూడా మనం కొన్ని వార్తా కథనాలు చదవడం కానీ, చూడడం కానీ, లేకపోతే మనం రాయడం కానీ జరిగిన సందర్భం ఏంటంటే థియేటర్ గోపాలరావుకి సంబంధించినటువంటి ఇష్యూలో ఆయన ఒక కన్స్ట్రక్టర్గా అక్కడ ఉన్నటువంటి దళితులకు టిఎన్జిఓస్కి మధ్యవర్తిత్వం వహించి తను కొన్ని లావాదేవీలు కొంత లబ్ధి పొందడం జరిగింది. సో అది ఏదున్నా కానీ ఇప్పుడు మనకు అవసరం లేని ముచ్చట అది. కానీ ప్రస్తుతం నడుస్తున్నటువంటి వ్యవస్థలో గతంలో కూలగొట్టినటువంటి బిల్డింగ్స్ అంటే టిఎన్జిఓస్కి సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గత ప్రభుత్వం లేదా ప్రస్తుత ప్రభుత్వం కానీ ఇంక్లూడింగ్ చేసుకున్నాం, ఒక సంబంధిత అధికారి అక్కడ కూల్చడం జరిగింది. దాని తర్వాత అలాగే అది ఉండడం, ఎన్నికలు రావడం, ఎన్నికల అనంతరం గత 3 రోజుల వరకు కూడా అది అలాగే ఉంది. కానీ ఇప్పుడు గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారు 2 కోట్ల రూపాయలు కొంతమంది మధ్యవర్తుల ద్వారా తీసుకున్నారని, సో మాకు అడ్డు అదుపు లేదు అని, మేము కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి మాయి వేరే చేసేటోళ్ళు పీకేటోళ్ళు ఎవరు లేరు అని చెప్పేసి కొంతమంది బయట చెప్పుకుంటూ ఉన్నారు. ఆ పుకార్లు అనేవి చక్కర్లు కొడుతున్నాయి. వాస్తవానికి మనం అంటే బిఫోర్ వీడియోలో కూడా అది మనం చెప్పడం జరిగింది. ఈరోజు కూడా ప్రేమ్ సాగర్ రావు లోకల్లో లేరు, వారు అక్కడ ఉన్నారు హైదరాబాద్లో. కానీ ఆయన పేరు చెప్పుకొని ఆయనను బదనాం చేసే కార్యక్రమాన్ని కొంతమంది వ్యక్తులు చేపట్టారు. 42 సర్వే నెంబర్లో మాడుగుల రాజం అనే వ్యక్తితోటి మాడుగుల రాజం అనే వ్యక్తి 12 బోర్లు నస్పూర్ 42 సర్వే నెంబర్లో బోర్లు వేసిళ్ళు. మాడుగుల రాజం ఎవరు? ఆటో నడుపుకునే వ్యక్తి. ఆటో నడుపుకునే వ్యక్తి ఆయనకు ఉన్నటువంటి భూమిలో 12 బోర్లు వేసిండు, అది నాదే అని చెప్పేసి గతంలో మేము వివరణ కోరగా నేను చెప్పిండు. కానీ అక్కడికి వచ్చి మాట్లాడిన వ్యక్తులు ఎవరు అంటే గోపాలరావు. అయితే గోపాలరావు ఎందుకు వచ్చిండు, ఏం చేసిండు, ఏంది అనేది ఆయన మీద మనం వివరంగా తెలుసుకోగా గోపాలరావు టీఎన్జిఓస్ నుంచి అగ్రిమెంట్లు తీసుకున్నాడట. మరి అగ్రిమెంట్లు ఈయనకి ఈయనేవాళ్ళు, టీఎన్జిఓస్ ఎవరు, ఈడెవడు, వాడేవాడు, అసలు ఎవడు ఏంది అనేది అర్థం కాదు. ఏదేమైనా ఒక్క విషయం అయితే స్పష్టంగా చెప్పగలుగుతా, 42 సర్వే నెంబర్ అనేది ఒక మహాసముద్రం. దాని లోతు, సముద్రం లోతు తెలియదు, 42 సర్వే నెంబర్లో లొసుగులు తెలియదు. కానీ ఈ లొసుగుల విషయాన్ని పసిగట్టి దాన్ని ప్రక్షాళన చేయాలంటే కేవలం కలెక్టర్ చేతుల్లో ఉంటుంది. ఆ విషయం వాళ్ళకు కూడా తెలుసు. కానీ మనలాంటి వాళ్ళ మాట వినరు కదా. మనలాంటి వాళ్ళ మాట వినేది ఉంటే ఇప్పటి వరకు, అంటే మనలాంటి మీన్స్ నాది కాదు, సో మనలాంటి వ్యవస్థకు సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తుల మాట, సో కొంతమంది నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తుల మాట విని దాన్ని ప్రక్షాళనకు పూనుకుంటే మాత్రం కేవలం నెల రోజులల్లా 42 సర్వే నెంబర్ని ఆక్యుపై చేసుకొని ప్రజలకు 100% సేవా కార్యక్రమాలు చేపట్టేటువంటి కార్యక్రమాలు చేపట్టేటువంటి స్థలం అవుతుంది అది. కానీ ఇదంతా వాళ్ళకి పట్టేది. ఎందుకు అంటే కేవలం ధనార్జనే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి కొంతమంది అక్రమార్కులకు వత్తాసు వలుకుతున్నటువంటి నాయకులు కానీ అధికారులు కానీ ఉన్నంత వరకు కూడా దానికి ప్రక్షాళన జరగదు. సో ఆ ప్రక్షాళన జరగాలి అంటే మనం నిజాయితీగా ఉండాలి. నాకు తెలిసి అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అంటే గతంలో మున్సిపల్ కమిషనర్ అప్పటికి మేము చాలా ఆయనకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, బట్ ఇన్లే. అంటే ఆయన ఉద్దేశం ఏంది, మేము మీరు చెప్తే మేము వింటామా అన్న కాన్సెప్ట్లో పోవచ్చు, మరి మనకు తెలియదు. కానీ ప్రస్తుతానికి ఏంటంటే అంటే వ్యవస్థల ఆయన గురించి అవగాహన ఉన్నటువంటి వ్యక్తులకు తెలుస్తుంది. ఈరోజు సస్పెండ్ అయ్యి పడుకున్నాడు ఇంట్లో. సో అట్లాంటి పరిస్థితి మళ్ళీ ప్రస్తుతం ఉన్నటువంటి కమిషనర్కి రావద్దు అని చెప్పేసి నా బాధ. ఎందుకు అంటే ఒక ఉద్యోగం సంపాదించాలి అంటే కాయ కష్టం చేసి ఎంతో కష్టపడితే తప్ప ఆ ఉద్యోగం రాదు.
కేవలం కొంతమంది మధ్యవర్తులు, కొంతమంది చెంచాగాళ్ళు చేయబట్టి, కొంతమంది నాయకులు, కొంతమంది అధికారులు, దొంగ అధికారులు, అందరినీ కాదు, దొంగ అధికారులు చేయబట్టి నిజాయితీగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులపైన ప్రెజర్ తీసుకొచ్చి కన్స్ట్రక్షన్ చేపించి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. సో ఇటువంటి విషయం పైన ప్రక్షాళన జరగాలి అంటే ఏం చేయాలి? కింది స్థాయి నుంచి వ్యవస్థ సక్రమంగా ఉండాలి. కింది స్థాయి నుంచి సక్రమంగా వ్యవస్థ అనేది నిర్మాణం చేపట్టాలి. దాని పూర్తి బాధ్యత కలెక్టర్ గారు తీసుకోవాలి. కానీ ఈరోజు ఎట్లుంది అంటే వ్యవస్థ, మేము మొన్న మున్సిపల్ కమిషనర్ గారిని కలిసినాం. ఏమని? సార్, ఫలానా 42 సర్వే నెంబర్లో కొంతమంది దళితులు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో భాగంగా అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఫలానా స్లాబ్ వేస్తున్నారు అని చెప్పేసి వారికి సంబంధించినటువంటి 42 సర్వే నెంబర్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు వాళ్ళకు తెలియజేయడం జరిగింది. కానీ వారు ఏమన్నారు అప్పుడు అంటే, ఆ సందర్భంలో వారు ఏమన్నారు, 100% మేము మధ్యాహ్నం వరకు దాన్ని కూలగొడదాం, దాన్ని ప్రక్షాళన చేస్తాం, సో న్యాయం అందరికీ సమానమే అనే విధంగా మాట్లాడినటువంటి ఒక మున్సిపల్ కమిషనర్ సతీష్ గారు అర్ధరాత్రి పనులు చేపట్టించాడు. దీనిపైన మేము వివరణ ప్లస్ ఎంక్వైరీ చేయగా ముడుపులు ముట్టినాయి అనే ముచ్చట్లే వస్తున్నాయి. మరి అది ఎంతవరకు వాస్తవం మాకైతే తెలియదు. కానీ మరి ఏ ముడుపులు ముట్టినాయో, మరి ఎంత మేరకు తీసుకున్నారో మాకైతే తెలియదు. కానీ స్పష్టమైన వివరణ ఒకటే, ముడుపులు కేవలం నామ మాత్రమే. నీ ఉద్యోగ భద్రత అనేది నువ్వు కాపాడుకున్నప్పుడే నువ్వు నిజమైన అధికారి అవుతావు. న్యాయంగా ప్రజలకు సేవ అందించినప్పుడే నువ్వు స్వచ్ఛమైన అధికారి అవుతావు, నిన్ను ప్రజలు విశ్వసిస్తారు. ఈరోజు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ, గౌరవనీయులు ప్రేమ్ సాగర్ రావు కానీ, ఇంకో విషయం వారి గురించి చెప్పాలని ఇంకో చిన్న విషయం ఉంది. అటు విషయంలో ప్రేమ్ సాగర్ రావు గారి నుంచి కూడా వాయిస్ రావడం జరిగింది. ఏమని? అక్రమ నిర్మాణాలు ఏర్పాటు చేస్తే వాటిని తొలగించండి, వాటిని ఎట్టి పరిస్థితుల్లో మేము యాక్సెప్ట్ చేయం, మా గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయదు. సో వాడు ఎంత తోడైనా సరే దాన్ని ఆపండి అని చెప్పేసి వాళ్ళు చెప్పిళ్ళు. అంటే మనకున్నటువంటి 100% సమాచారం మరి గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి మాట వినకుండా కూడా ఒక మున్సిపల్ కమిషనర్ దొంగలకు వత్తాసు పలికి, దొంగలకు వత్తాసు పలికి బిల్డింగ్ స్లాబ్కి సహకరించినము అంటే ఎంత మేరకు ముట్టినాయి నీకు అని మేము అడగడంలో తప్పు లేదు. రేపు పొద్దున అరే పలానా అదే 42 సర్వే నెంబర్లో పలానా పోలీస్ స్టేషన్ ముంగట రేపు పొద్దున నేను బిల్డింగ్ వేస్తా పోయి, ఇస్తావా పర్మిషన్ నాకు? ఈ మరి నాకేం కమ్మలు, నాకేం కాగితాలు లేవు, మరి మరి నేను వేసుకుంటా, నాకు వాళ్ళకి ఎట్లా ఇచ్చినావు మరి? ఏమన్నా కమ్మలు చూపించిల్లా? పలానా టీఎన్జిఓ దగ్గర నుంచి నేను కొన్నా అని చెప్పి చూపించిల్లా? అదే విషయంలో ఒక్క విషయం నేను చెప్తున్నా, ఒక్క నిమిషం. టీఎన్జిఓస్ నుంచి కాంప్రమైజ్, గౌరవ అత్యున్నత న్యాయస్థానంలో కాంప్రమైజ్ అయినటువంటి ఒక లెటర్, దానికి సంబంధించినటువంటి ఆర్డర్. ఓకే, సో ఇంకా కావాలి అనుకుంటే దీని వివరణ మీకు ఇంకా కావాలంటే మీకు తెలియని ఏం లేదు. అది ఒక దొంగ వ్యవస్థ అని చెప్పేసి మీకు తెలిసినప్పటికీ కూడా మీరు ఇంకా వత్తాసు పలుకుంటా, దొంగలకు వత్తాసు పలుకుంటా, అధికారులకు నాయకులకు వత్తాసు పలుకుంటా తమాషా చేస్తున్నారంటే దాని కథ ఏందన్నట్టు? ఎంత ముట్టినాయి మీకు? ఎంత ముట్టినాయి మరి అది చెప్పండి, అది చెప్పండి కదా. సో మాకు ముడుపులు ముట్టినాయి, మేము ఎవరిని జోలికి పోము, మేము ఎవరిని మాకు ఎవరితోటి సంబంధం లేదు అని చెప్పండి. మరి మూసుకొని సపరేట్గా మాలాంటి వ్యక్తులు సపరేట్గా మూసుకొని మూలకు పోతారు కదా. మీలాంటి వ్యవస్థతోటి, మీలాంటి అక్రమార్కులతోటి, మీలాంటి దొంగలతోటి కొట్లాడాల్సిన అవసరం మాకేమున్నది? నిజమైన జర్నలిస్ట్గా చెప్తున్నా, నిజమైన సోషల్ సర్వీస్ యాక్టివిస్ట్గా చెప్తున్నా, తీన్మార్ మల్లన్న టీం మంచిర్యాల జిల్లా ప్రెసిడెంట్గా చెప్తున్నా, ఈరోజు అక్రమార్కులకు ఒత్తాస పలుకుతే మీ మీద యాక్షన్ తీసుకోవడానికి నిన్ను సుప్రీం కోర్టుకైనా పోతా అని చెప్పేసి మేము స్పష్టంగా చెప్తున్నాం. గతంలోనే చెప్పినా, ఇప్పుడు కూడా మరీ మరీ చెప్తున్నా, దొంగలకు ఒత్తాస పలకకండి. ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పండి.
డిటిఎఫ్కి పోయినటువంటి ల్యాండ్ సర్వే నెంబర్ 42 డిటిఎఫ్కి పోయింది. డిటిఎఫ్ అధికారులు ముగ్గురు బృందంతో ఉంటుంది, అది వారితో వచ్చింది. వాళ్ళు కట్టినటువంటి బేస్మెంట్లు కానీ, ప్రహారీలు కానీ, లేకపోతే అటువంటి వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా, ఈవెన్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి రెండు బిల్డింగ్స్ కూడా కూలగొట్టడం జరిగింది. ఇదంతా కూలగొట్టి ప్రక్షాళన తీసుకొచ్చి ఒక గాడిలకు తీసుకొచ్చిళ్ళు వీళ్ళు, ఒక గాడిలకు తీసుకొచ్చిళ్ళు ఆ అధికారులు. తీసుకొస్తే ఈరోజు మళ్ళీ డిటిఎఫ్ అధికారులు కూలగొట్టినటువంటి బిల్డింగ్కి మళ్ళీ కన్స్ట్రక్షన్స్ చేస్తుండ్రు, మళ్ళీ నిర్మాణాలు చేపట్టారు అంటే దాని వత్తాసు పలుకుతున్న అధికారి ఎవడాడు? ఎవడు వత్తాసు పలికేది? అంటే సామాన్య ప్రజలు వాని సొంత భూమిలో, వాని పట్టా భూమిలో వాడు కేవలం ప్రహారీ గోడ కట్టుకోనికి మెటీరియల్ తీసుకొచ్చుకొని పని చేద్దామని చెప్పేసి ఏర్పాటు చేస్తే ఆగ మేఘాల మీద వచ్చి వాడిని కూలగొడుతులు కదా, పర్మిషన్ లేదని చెప్పేసి తమాషా చేస్తున్నారు కదా. మరి కొద్దిగా సోయి సిగ్గు మానం ఉందా మీకు? కొద్దిగా ఉండాలి కదా సిగ్గు మానం అనేది. ఈరోజు 42 సర్వే నెంబర్లో టీఎన్జీఓస్కి సంబంధించి 70 ఇల్లులకి పర్మిషన్ ఇచ్చిందని చెప్పేసి ప్రస్తుతం ఉన్నటువంటి సతీష్ కమిషనర్ చెప్తుండు. ఈరోజు అదే 42 సర్వే నెంబర్లో మిగతా వ్యక్తులకు కూడా చలో చెయ్యి పర్మిషన్స్. టీం ప్రజల పక్షాన ఉంటుంది, ప్రజల పక్షాన, బాధితుల పక్షాన అండగా నిలబడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను స్పష్టం చేస్తున్నా. అది ఈవెన్ సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా గుర్తించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. దయచేసి ఒకటే విషయం, 42 సర్వే నెంబర్ మీద ప్రక్షాళన చేపట్టాలి. ఉన్నటువంటి భూమిపైన, మిగులు భూమిపైన మోపైనటువంటి దొంగలను పక్కకు పారదోలి నిజమైనటువంటి లబ్ధిదారులకు భూమిని కేటాయించి, సామాన్య ప్రజలకు భూమి కేటాయించి, వడ్డీ లేని రుణాలను మంజూరు చేసి వాళ్లకు భరోసా కల్పించాలని చెప్పేసి, అలాగే ప్రజాపాలన కొనసాగిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ప్రస్తుత గౌరవనీయులు ప్రేమ్ సాగర్ రావు కానీ వారు ప్రజల పక్షాన కొట్లాడుతున్నారని చెప్పేసి గమనించాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. దీనికోసం మీరు కూడా, మీరు అంటే అధికారులు, చెంచాగిరి చేసేటువంటి అధికారులందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేసేది, మధ్యవర్తులను నమ్మకండి, చెంచాగిరి చేయకండి, ప్రజల పక్షాన నిలబడండి, ప్రజాపాలనను కొనసాగించండి, ప్రభుత్వం పైన ప్రజలకు విశ్వాసం కల్పించండి. దీని అంతటికి ఏమైనా ఇబ్బందులు ఉంటే, మీరు నిజాయితీగా పని చేస్తున్నప్పటికీ కూడా మీకు ఇబ్బందులు కలిగితే తీన్మార్ మల్లన్న 7200 టీం mancherial జిల్లా అధ్యక్షునిగా నేనున్నా. నా పేరు మహేష్ వర్మ, నన్ను గెలవండి, మీ తరపున కూడా కొట్లాడనీకి నేను రెడీగా ఉన్నా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.